అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు మన మల్కాజిగిరి మండల ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు మరి చెరుకు సాంబరాజు ముదిరాజు గారు ఈరోజు వారు సిమెంట్ స్టీల్ సంబంధించినటువంటి డీలర్గా అక్కడ మన మన షాప్ పెట్టి ఏమంటారు రాంపల్లిలో షాప్ పెట్టి ఆ దుకాణాన్ని పెద్ద ఎత్తున నడుపుతున్నాడు. దాని ఐదారు సంవత్సరాల నుంచి ఏదైతే సిమెంట్ పంపించేటువంటి ఏదైతే కంపెనీ సంబంధించినటువంటి వాళ్ళు అందులో వాళ్ళ డీలర్షిప్ ఉన్నటువంటి అందులో సాంబరాజు గారితో పాటు ఇంకా నలభై యాభై మంది వాళ్ళను కంపెనీ వాళ్ళు తీసుకుని పోతా ఉన్నారు.
తొందరగా కంప్లీట్.
ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అంటే వాళ్ళు ట్రావెలింగ్ అక్కడ వాళ్ళ వారు అక్కడ కొన్ని ఒక దేశంలో అజర్బైజాన్ అనే దేశంలో ఇంకోటి
బాపు నేను వినాయక నగర్లో ఉన్నా, వస్తాను.
బాకు అనేటువంటి రాష్ట్రంలో వాళ్ళ సిమెంట్ సిమెంట్ కంపెనీకి సంబంధించినటువంటి డీలర్స్ అందరం తీసుకుని ట్రావెలింగ్ కోసం తీసుకో తీసుకుని పోతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఇక్కడ మన వినాయక నగర్ నుంచి వాళ్ళ ఇంటి ఇంటి నుంచి మరి ఆయన వారితో పాటు పోతా ఉన్నారు.
వచ్చినావా? క్లినిక్ వస్తాను.
వారికి మన ముద్రా సంఘం తరపు నుంచి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. మంచి శుభంగా పోయి లాభంగా వాళ్ళు రావాలని చెప్పేసి మనం ముద్రా తరఫున ముద్రా సంఘం తరఫున వినాయక ముద్రా సంఘం తరఫున మన మన ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్ తరఫున వారికి క్షేమం కోసం మంచిగా పోవాలని చెప్పేసి అందరం కలిసి ఆయనకి శాలువతో సన్మానించి మరి అక్కడికి పోవడానికి మేము సన్మానిస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన నాయకులు విక్షపతన్న, గణపతన్న, బాలరెడ్డి అన్న, మన దశరథన్న, తర్వాత భాస్కర్, సాయి,
రాంప్రసాద్ రాంప్రసాద్
రాంప్రసాద్, తర్వాత సురేష్ అన్న, తర్వాత రాము, మన మహేష్, ఆంజనేయులు, రవి, రమేష్ అందరూ కూడా ఆయనకి
అలా మీ బామ్మారిది మీ బామ్మారిది
కృష్ణమూర్తి అన్న,
అన్నా, మీ బామ్మారిది మర్చిపోతే ఎట్లా అన్న?
మన మన ప్రసాద్ అన్న అందరం కూడా కలిసి మనము మంచిగా మన క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పేసి కోరుకుంటూ ఆయనకు స్వాగతం పలుకుతూ ఆయనను సాగనంపడానికి అందరం వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మన సామ్రాజ్యం ధన్యవాదాలు.
వేసుకోతే.
సంతకం అయింది అయిందా?